పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయం దయచేసావు ప్రభా తండ్రి నాయన. ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదు ప్రభా తండ్రి నాయనతో మా మాతో ప్రారంభించిన వారు ప్రభా తండ్రి ఇప్పుడు పదకొండు ఇరవై నిమిషాలు అయింది ప్రభా. ఈ సమయానికి లేరు ప్రభా. ఎంతమంది అయితే వాళ్ళు ప్రియులను కోల్పోయి ప్రభా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారో, వాళ్ళకి ధైర్యం లేదో ప్రభా తండ్రి నాయన, మేము జీవించలేము అని ప్రభా తండ్రి నాయన ఎంతమంది ప్రభా తండ్రి బాధపడుతూ ఏడుస్తూ చింతిస్తున్నారో ప్రభా తండ్రి నాయన. నాయన నీ లేఖనంలో రాయబడి ఉంది ప్రభా తండ్రి, ప్రయాసపడి భారం మోసిన సమస్త నా జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను, నేను సాత్వికుడును దీన మనసు గలవాడనని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది యేసయ్య. లోకంలో ప్రభా తండ్రి ఉన్న ప్రభా అనాథ పిల్లల్ని ప్రభా తండ్రి నాయన యేసయ్య భర్తలను కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను యేసయ్య ప్రభా తండ్రి నాయన. వారికి ప్రభా తండ్రి పోషణ పోషణ ఆధారము ప్రభా, సేఫ్టీ సెక్యూరిటీ ప్రభా తండ్రి నాయన యేసయ్య. వాళ్ళకు ఉద్యోగాలు లేకపోతే వాళ్ళకు ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. గర్భఫలాలు లేకపోతే ప్రభా తండ్రి నాయన వాళ్ళ పిల్లల్ని ప్రభా తండ్రి నాయన గర్భఫలాలు దయచేయండి ప్రభా తండ్రి. వాళ్ళ పిల్లలకి వివాహాలు జరగకుండా ఉంటే ప్రభా వివాహాలు నాయన నీవే తల్లిగా తండ్రిగా ఉండి ప్రభా వివాహాలు జరిగించమని వేడుకుంటున్నాను యేసయ్య. వారి పొలిమేరలను ప్రభా తండ్రి నాయన ఎవరు ప్రభా తొక్కకూడదని ప్రభా తండ్రి నాయన నాయన వాటిని తీసుకోకూడదని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. భర్తలు లేని బిడ్డల్ని లోకం అంతటా ప్రభా తండ్రి వారు ఏడుస్తుండగా ప్రభా మా బాధ ఎవరు చూస్తారు, మా కన్నీరు ఎవరు తుడుస్తారు, మాకు ఎవరు సహాయం చేస్తారని వాళ్ళు ఎంతో కృంగిన స్థితిలో ప్రభా హృదయం బద్దలైపోయి పెన్షన్స్ రాక ప్రభా తండ్రి పోషణ లేక ప్రభా ఏడుస్తున్నారో ప్రభా తండ్రి మా కన్నీరు కవిలలో ఉన్నది అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది కదా యేసయ్య. ఒక్కసారి అటువంటి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మమ్మీ డాడీ లేకుండా పిల్లలు ఎవరైతే అనాథులుగా ఉన్నారో ప్రభా తండ్రి నాయన వాళ్ళకి మమ్మీ డాడీ ఉండి మంచి క్యారెక్టర్ ప్రభా యేసయ్య నాయన నాయన నీ విలువలు ప్రభా తండ్రి నాయన నీ ఎడల భయభక్తులు ఉంటే జ్ఞానం అని ప్రభా తండ్రి నాయన అటు బిడ్డలను నేర్పించి జ్ఞా ప్రభా తండ్రి వారు కాచి కాపాడి భద్రపరిచి కృప చూపమని వేడుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తాను నించున్నానని తలచుకున్నవాడు తాను పడిపోకుండా తన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెనని నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. పౌలు ప్రభా భూమి మీద ప్రభా పుట్టాడు ప్రభా తండ్రి, నిన్ను ఎరుగనంత వరకు నాయన సంఘాన్ని హింసించాడు ప్రభా. ఒక్కసారి నీ చేత పట్టబడిన తర్వాత నీ కొరకు రోషంగా నిలబడ్డాడు ప్రభా తండ్రి నాయన యేసయ్య. మేము ప్రభా తండ్రి నాయన నీ అగ్నితో నాయన నీ వెలుగుతో తాకబడలేదని మేము ప్రభా నాయన నీ కొరకు జీవించలేమా యేసయ్య నాయన. యేసయ్య పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అని ప్రభా పౌలు అంటున్నాడు. మేము కూడా అంటాము యేసయ్య ప్రభా తండ్రి నాయన మేము నీ కొరకు.